మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? RK driving school అనేది ఎలా ఉంది?
హలో! RK driving school బావుంది. హాస్టల్‌లో ఉన్న హాస్టల్ భోజనం, అక్కడ వసతి బావుందంతా. నేనైతే సైకిల్ గూడా రాదు నాకు.
ఏ ఊరండి మీరు?
మాది వీరులవాడ మండలం, చౌటపల్లి.
ఎక్కడి నుంచి అండి?
హ్మ్.
చౌటుపల్లి, విజయవాడ అటు సైడ్.
హ్మ్.
ఆ!
నందిగామ దగ్గరే.
మీకు విజయవాడలో కూడా చాలా డ్రైవింగ్ స్కూల్స్ ఉండుంటాయి కదా! ఎందుకు ఇక్కడ దాకా వచ్చారు?
ఉన్నాయిలే గానీ, ఇక్కడ అంతా లేడీసు అంతా బావుంది. మగోళ్ళు ట్రైనింగ్ ఉండదు.
ఆ!
అంతా ఆడోళ్ళు కాబట్టి నచ్చింది ఇక్కడికొచ్చి.
ఓకే.
వచ్చినందుకు బానే 5 రోజుల్లో బండొచ్చింది.
ఆ! మరి ఆడోళ్ళు కదా, బాగా నేర్పించారా?
ఆ! చాలా నేర్పించారు.
<chuckles> ఆ! హాస్టల్ 5 రోజుల్లో అసలు వచ్చిద్దనుకున్నారా? మీకు సైకిల్ రాదు కదా!
రాదనుకున్నా నేను. తిరిగెళ్ళిపోవటం అసలొచ్చిన రోజైతే అక్కడ పరిస్థితి చూసి నా వయసోళ్ళు ఎవరూ లేరు.
ఆ!
అమ్మో! నాకు ఈడ ఉండటం అనవసరం, తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నా.
ఆ!
మళ్ళా మేడం గారికి చెప్తే, మేడం గారు మీకెవరు కావాలి, పనుంటే సరిపోయిద్దిగా, పని నేర్చుకొని వెళ్ళండంటే ఇక వంతునున్నా.
ఆ!
ఉండి పని నేర్చుకున్నా, పనొచ్చేసింది. ఈరోజు
మనం అక్కడి నుంచి వచ్చేటప్పుడు ఎవరు మనకు తోడు ఉండరు కదా!
అవును.
ఇప్పుడు మీ ఊరు నుంచి వచ్చేటప్పుడు మీకెవరు లేరు తోడు.
హ్మ్.
ఇక్కడికొచ్చినాక మేమందరం ఉన్నాం కదా!
అవును.
నేర్చుకునేవాళ్ళం. నేర్పించే వాళ్ళం ఉన్నాము.
హ్మ్.
నేర్చుకునే వాళ్ళు ఉన్నారు.
అవును. ఇక్కడ అందరున్నారు. ఇక్కడైతే చాలా మందొత్తారు. హాస్టల్‌లో మాత్రం ఎక్కడో దూరపోళ్ళు ఎవళ్ళో ఒకళ్ళు వచ్చి ఉంటుంటారు.
ఆ! వచ్చి నేర్చుకొని ఎళ్తున్నారు.
ఆ!
మీ ముందు కూడా ఇద్దరున్నారు కదా!
నేర్చుకొని వెళ్ళిపోతారు. ఆ! వాళ్ళు నేనొచ్చిన రోజు వాళ్ళెళ్ళిపోయారు.
ఆ!
ఇంక నేనొక్కదాన్ని.
వాళ్ళు నేర్చుకున్నారా?
ఆ! వాళ్ళు నేర్చుకొని వెళ్ళిపోయారు.
ఆ! మీకు బాగొచ్చిందా?
ఆ! మాకు బానే.
మీకెంత వయసుండిద్ది?
నాకు 45, 46 సంవత్సరాలు.
ఆ! అదే. ఈ వయసులో ఎందుకు నేర్చుకోవాలనుకున్నారు ఇప్పుడు దాకా?
నేను బట్టల వ్యాపారం చేస్తా.
ఓకే.
ఇప్పుడు బట్టలు 12:00కల్లా అమ్మేసి రోడ్డుకొస్తా.
ఆ!
అయి అక్కడి నుంచి రావాలంటే సాయంత్రం 4, 5 అయితుంది టైం.
ఓకే.
అదే ఈ బండి నేర్చుకుంటే నా సొంతంగా నేను ఎమ్మటే రాగలుగుతాగా.
హ్మ్.
నాకు భోజనం అది లేట్ అయితుంది.
అదే.
అందుకోసం ఇక్కడికొచ్చా.
ఏదైనా ఇప్పుడు ప్రతి అవసరానికి డ్రైవింగ్ అనేది అవసరమే.
అవును.
ఇక్కడికొచ్చారు ఒక్కొక్కళ్ళు ఆడవాళ్ళు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్రాబ్లమ్. అంటే ఏదో వాళ్ళ అవసరాలకి. మొన్న ఒకావిడొచ్చారు కూరగాయల షాప్ అని చెప్పారు.
హ్మ్.
అలాగే మీరు బట్టల బిజినెస్ అనమాట.
ఫోన్‌లో ఫేక్ అంటారు గానీ, లేదు మేడం. RK driving school చాలా బావుంది.
ఫేక్ అనుకున్నారా మీరు గూడా?
అనుకున్నాం మేము.
ఆ!
ఇయన్నీ నిజాలు ఉండవని కొంతమంది బెదిరి పెడతారు కదా మేడం. అంతే అనుకున్నాం గానీ, అసలు పోయి చూస్తే తెలిసిద్దన్నట్టు వచ్చేసా.
ఆ!
వచ్చినందుకు పనొచ్చేసింది.
మంచిగా నేర్చుకున్నారు.
ఆ! బావుంది.
మీరు కొత్తగా ఎవరికైనా చెప్పాలి అనుకుంటే మా డ్రైవింగ్ స్కూల్ గురించి ఆ!
కంపల్సరీ చెప్తా మేడం.
ఏమని చెప్తారు? కొత్తగా ఇప్పుడు ఇక్కడికొచ్చారు. మా దగ్గరికే వచ్చారు. ఎలా నేర్పిస్తున్నారండి?
ఆ!
ఏంటండి అని అడుగుతారు. అలాంటి వాళ్ళకి మీరేం
చాలా బాగా నేర్పుతారమ్మా. ఫస్ట్ రోజు కొంచెం గజిబిజిగా ఉంటది. తర్వాత మేడం గారు, సారు ఓపికగా చెప్తారు, నేర్పుతారు.
ఆ!
పని వచ్చేసిద్దని చెప్తారు.
ఎట్టి పరిస్థితుల్లో వస్తది.
వస్తది.
రాకుండా ఎవరైనా ఎళ్ళేవాళ్ళున్నారా?
లేరు. నేర్చుకునే ఎళ్తున్నారు.
ఓకే. ఒకసారి మీరు డ్రైవింగ్ చేయండి. మీ డ్రైవింగ్ ఎలా ఉందో చూద్దాం. ఓకేనా? Hi friends, RK driving school Guntur అండి. చూసారు కదా! ప్రతి వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరాలు ఉంటాయి. ఎటైనా తిప్పండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అవసరం ఉంటుంది. మీరు ఆల్రెడీ ఒక వీడియోలో చూశారు, ఆ మేడం ఏమన్నా కూరగాయలు అమ్ముతామని. వీళ్ళకి ఏంటంటే ప్రతి దానికి మనం ఒకళ్ళ మీద తీసుకొని వెళ్ళడం, తీసుకొని రావాలి ఏదైనా అవసరం అంటే కుదరదు. అలాంటి వాళ్ళు ఆడవాళ్ళకి ప్రతి దానికి ఆటోలకు ఆగడము ఇవన్నీ చేయాలంటే చాలా అది కుదరని పని. RK driving school Guntur అండి. ఇది ఆడవాళ్ళకి చాలా సపోర్టివ్గా ఉంటుంది RK driving school అని. వీళ్ళందరూ సైకిల్ రాని వాళ్ళు దూరం దూరం నుంచి వచ్చి మమ్మల్ని నమ్మి ఇంత దూరం నుంచి వచ్చినందుకు ఆవిడ ఎక్స్పీరియన్స్ చూశారు కదా, చక్కగా నేర్చుకున్నారు. ఫస్ట్లో ఎవరికైనా ఒక ఊరు దాటి వస్తున్నారు అంటే భయం ఉంటుంది కంపల్సరీగా. కానీ మమ్మల్ని నమ్మి వచ్చినందుకు మీరు నేర్చుకునే వెళ్తారు. RK driving school Guntur. చూడండి, ఎంతోమంది ఆడవాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశం ఉంటుంది. స్కూటీ డ్రైవింగ్ ఎంత అవసరం అనేది ఆల్రెడీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళకే తెలుస్తుంది. మీరు ఆల్రెడీ ఎప్పుడు ఎవరైనా నేర్చుకోవాలి. ఒకవేళ మీకు వచ్చు డ్రైవింగ్ కానీ మీరు చూస్తున్నారు అనుకుంటే వేరే వాళ్ళకి షేర్ చేయండి వీడియో, కంపల్సరీ వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇక్కడ మన దగ్గర 5 డేస్ ఫెసిలిటీ కూడా ఉంది. 5 డేస్లో కూడా నేర్చుకునే అవకాశం ఉండిద్ది. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతుంది. ఒక 5 రోజులు టైం స్పెండ్ చేసుకొని రండి, కంపల్సరీగా నేర్చుకొని వెళ్తారు. RK driving school Guntur. ఇక్కడ లేడీస్కి లేడీ ట్రైనర్సే ఉంటారు, ఇబ్బంది ఉండదు, చక్కగా నేర్చుకోవచ్చు. Thank you. RK driving school Guntur. చూడండి, ఈ మేడం ఏమన్నా టర్నింగ్స్ చేస్తున్నారు, టర్నింగ్స్ నేర్చుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు లేడీస్ ఉండడం వల్ల ఇంకా బాగా కంఫర్ట్గా నేర్చుకుంటూ ఉంటారు. Thank you. ఓకేనా?
Okay madam.
Bye. ఈ మేడంది ఈ రోజుతో క్లాసెస్ కూడా అయిపోతున్నాయి. అక్కడ పార్కింగ్ పెట్టండి, పార్కింగ్ ఎలా పెడతారో చూద్దాం. మన దగ్గర పార్కింగ్ కూడా ఎలా పెడుతున్నారు ఏంటనేది చూడండి. ఇక్కడ వర్షం పట్టడం వల్ల వాటర్ ఉన్నాయి, అయినా మీకు ఇబ్బంది ఏమి ఉండదు, జారదు అలాంటివి ఏమి ఉండవు. చూడండి, వాళ్ళ బండిని వాళ్ళు పార్కింగ్లో పెట్టుకోగలుగుతున్నారు.